గత పది పదిహేను రోజులుగా ఇక్కడ మహబూబ్నగర్ పట్టణంలోనే ఉంటూ ఎక్కడ అవకాశాలు లేక ప్రజలు వల్కరియకపోను, వాళ్ళ ఎంబడ కూడా ఎవరు రాకపోవడం వల్ల మతి భ్రమించి బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్న ఒక నాయకురాలు DK అరుణ గారు అడ్డగోలుకి మాట్లాడి ఏదో పత్రికలల్లా సోషల్ మీడియాలలో కనిపించాలి అనే ఆలోచనతోన ఎవరిని పడితే వాళ్ళని విమర్శించే ప్రయత్నం ఈరోజు DK అరుణ గారు చేస్తా ఉన్నారు. మేము అబ్జర్వ్ చేస్తా ఉన్నాం, గత పదిహేను రోజులుగా ఇక్కడ మా అభ్యర్థి డాక్టర్ చల్లా వంశీచందర్రెడ్డి గారి గురించి అనవసరమైన ఆరోపణలు చేస్తూ ఆయన లోకల్ కాదు నేనే లోకల్ అని అడ్డగోలుగా మాట్లాడుతూ మొత్తం ఇక్కడ ఏ అభివృద్ధి జరిగినా అదేదో ఆమెనే చేసినట్టు వెధవ ప్రేలాపనలు మాట్లాడుతూ అన్ని ఏదేదో మాట్లాడుతూ మతి భ్రమించి ఈరోజు DK అరుణ గారు వ్యవహరిస్తూ ఉన్నారు. అయినా కూడా మేము సంయమనంతో మేము ప్రజలకు ఏం చేయాలి, ప్రజలకు ఏ విధంగా మంచి చేయాలన్న ఆలోచనతో మేము ముందుకెళ్తా ఉన్నాం. కానీ నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టేసి ఇంకా మేము ఇక్కడ ఉన్న వాళ్ళని మాట్లాడితే కూడా ఎవరు ప్రజలు పట్టించుకుంటలేరు, అట్లీస్ట్ ముఖ్యమంత్రి గారి గురించి అనేదాన్ని మాట్లాడితే ప్రజలు ఏదన్నా ఆలోచన చేస్తారేమని చెప్పేసి నిన్న ప్రెస్ మీట్లో ముఖ్యమంత్రి గారి మీద కొన్ని వ్యక్తిగత దూషణలు చేస్తూ ముఖ్యమంత్రి గారిని విమర్శిస్తా విమర్శించడం అనేది ఏమాత్రం సమంజసం కాదు. నీ స్థాయి అది కాదు, నీ స్థాయికి మించి నువ్వు ముఖ్యమంత్రి, మా ముఖ్యమంత్రి గారి గురించి ఈరోజు ప్రజలందరూ మెచ్చిన ముఖ్యమంత్రి, ప్రజాపాలన అందిస్తున్న ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి గురించి నువ్వు నిన్న మాట్లాడిన మాటలను మేము ఈరోజు తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మా ముఖ్యమంత్రి గారి గురించి ఆయన తెలివి గురించి మాట్లాడుతా ఉన్నావు, నీకు తెలివి ఎక్కడుంది అసలు? నీకు తెలివి ఉంటే ఇట్లాంటి పిచ్చి రాజకీయాలు చేయవు అసలు. ఎందుకంటే నీ రాజకీయాలన్నీ కూడా నీ అవసరం కోసము, నీ భర్త అవసరాల కోసం, మీ కుటుంబ అవసరాల కోసమే నువ్వు రాజకీయాల్లో ఉన్నావు. కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు పెద్ద ఎత్తున లాభపడ్డ వ్యక్తులలో మహబూబ్నగర్ జిల్లాలో ఎవరు ఉన్నారంటే ఓన్లీ DK అరుణ గారే. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నీకు ఎన్నో రకాలుగా లబ్ధి చేకూర్చిన party Congress party. Congress party నీకు ఎమ్మెల్యేని చేసింది, కాంగ్రెస్ పార్టీ నిన్ను మంత్రిని చేసి నీ ఆస్తులు కూడబెట్టుకోవడానికి కూడా కాంగ్రెస్ పార్టీ ఆ రోజు సహకరించింది. నీవు ఈరోజు అన్నీ బాగున్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉండి, కాంగ్రెస్ పార్టీ ఏదో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మళ్ళీ ఏదైతే అధికారం ఏ పార్టీ ఉంటే ఆ అధికారంలో ఉన్న పార్టీలకు పోయి అక్కడేదో నీ పర్సనల్ అవసరాల కోసము పనిచేసుకుంటా పాలమూరు గురించి ఒక్క రోజు కూడా పట్టించుకుని దానవు ఈరోజు మహబూబ్నగర్ గురించి పెద్ద ఎత్తున ఆలోచన చేస్తున్నా, పెద్ద ఎత్తున డెవలప్ చేయాలని ఆలోచన చేస్తున్నా మా ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడే స్థాయి అర్హత నీకు లేదని చెప్పేసి ఒక జిల్లా అధ్యక్షునిగా, ఒక నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను ఈరోజు ఈ సందర్భంగా మాట్లాడుతా ఉన్నా. నువ్వు పాలమూరుకు ఏదో ప్రాజెక్టులు తెచ్చినా, పాలమూరుకు రోడ్లు వేసినా, పాలమూరుకు బియ్యం తెచ్చినా అని చెప్పేసి నీవు మాట్లాడినంత మాత్రాన్ని ఈరోజు ప్రజలు నమ్మే పరిస్థితులలో లేరు. నీవు పాలమూరుకు చేసింది శూన్యం. నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు కూడా నేను అడుగుతా ఉన్నా, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో నువ్వు మంత్రిగా ఉండి పాలమూరుకు చేసింది ఏంది అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. నీవు ఈరోజు కూడా బీజేపీ వాళ్ళు ఎవరు కూడా నీకు సపోర్ట్ చేసే పరిస్థితుల్లో లేరు.
నీ వ్యవహార శైలి కూడా అందరికీ తెలిసి ఎక్కడ పోయినా గ్రూపులు కడతామని చెప్పేసి బీజేపీ వాళ్ళే బయట పెద్ద ఎత్తున మాట్లాడుకుంటున్నారు. ఆ బీజేపీ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా నీ వెనక లేరన్నది వాస్తవం. ఈరోజు మేమందరం కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీని చూస్తే చాలా మంది అసూయ పడతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ లీడర్లందరూ కూడా ఒక తాటి పైకి. మహబూబ్ నగర్లో మీకు తెలుసు, DK అరుణ గారు ఉన్నప్పుడు గ్రూపులు కట్టి జనాల మధ్యలో మా పార్టీలో ఉన్న నాయకుల మధ్యనే చిచ్చు పెట్టిన లీడరు నీవు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పచ్చగా అందరం కలిసి ప్రజల కోసం పనిచేస్తా ఉంటే అది చూసి ఓర్వలేక కాంగ్రెస్ పార్టీని, మా ముఖ్యమంత్రి గారిని విమర్శిస్తా ఉన్నావు ఈరోజు. అంటే నీది ఒక ప్యాషన్ ఏంటంటే ముఖ్యమంత్రి గారిని విమర్శిస్తే నీదేదో పేపర్లో రాస్తారు, టీవీలో రాస్తారు, నీకేదో పబ్లిసిటీ కోసం అని చెప్పేసి చేస్తున్నావు తప్ప ఈరోజు ముఖ్యమంత్రి గారు మా ఆరు గ్యారంటీల గురించి నువ్వు మాట్లాడే స్థాయి ఎక్కడిది నీకు? ఆరు గ్యారంటీలల్లా ఆల్రెడీ అమలైతా ఉన్న ఐదు గ్యారంటీలు కళ్ళకు కట్టినట్టు ప్రజలు ఆస్వాదిస్తా ఉన్నారు. ఈరోజు ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రసూ సౌకర్యం, ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీని బ్రహ్మాండంగా అమలు చేస్తా ఉన్నాం. అదేవిధంగా రెండు వందల యూనిట్ల వరకు కూడా కరెంటు ఉచితంగా ఇస్తా ఉన్నాం. ఇండ్ల విషయం కూడా మేము ఆల్రెడీ స్పష్టంగా చెప్పినాం. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు పక్కా ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యబోతా ఉన్నామని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా చెప్పినాం. ఇండ్లతో పాటు ఈరోజు మీరు ఇంకా మిగతా పథకాలన్నీ కూడా మేము అందిస్తా ఉన్నాం. మిగతా విషయాలు కూడా మీకు తెలుసు. నిన్నటి వరకు మా వ్యవసాయ శాఖ మంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు. నిన్నటి వరకు ఐదు ఎకరాల లోపు ఉన్న ప్రతి రైతుకు రైతు బంధు కూడా వేయడం జరిగింది. మిగతా రైతు బంధు కూడా త్వరలోనే వేస్తామని చెప్పినాం. అదే కాకుండా ముఖ్యంగా రైతు రుణమాఫీ నిన్న మొన్న మా వ్యవసాయ శాఖ మంత్రి గారు పెద్దలు తుమ్మల నాగేశ్వర్ గారు మాట్లాడుతూ ఖచ్చితంగా ఎలక్షన్స్ అయిపోయిన వెంబడే రైతు రుణమాఫీ కూడా చేస్తామని చెప్పి చాలా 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 స్పష్టంగా చెప్పడం జరిగింది. మీరు కళ్ళు లేని కబోదులు ఏదో ప్రజలను మభ్యపెట్టి మాయ చేయాలి, ప్రజలకు తప్పుడు ప్రచారం ఇవ్వాలని చెప్పేసి ఆరు గ్యారెంటీల గురించి పదే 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 ఏ మాట్లాడుతూ ఉన్నారు, తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నారు. ఆరు గ్యారెంటీలల్లా ఒక ఐదు గ్యారెంటీలు ఆల్రెడీ ప్రజలకు అందించినాం. ఉన్నది ఒకటి ఇప్పుడు రుణమాఫీ విషయం ఆల్రెడీ మేము క్లారిటీ ఇచ్చినాం, రుణమాఫీ కూడా చేయబోతా ఉన్నామని చెప్పేసి. అంటే ఇన్ని విషయాలు ప్రజలు కూడా స్పష్టంగా క్లియర్ కట్ గా మా పట్ల ఆకర్షితులై ఉన్నారు. ముఖ్యంగా మీరే చూస్తా ఉన్నారు ఈరోజు గత అంటే ఆపోజిషన్ పార్టీ ఏదైతే ఉందో డిఆర్ఎస్ పార్టీలో కానీ బీజేపీ పార్టీలో గెలిచిన వాళ్ళు కూడా మొత్తం మా వైపు చూస్తా ఉన్నారు. మేము వద్దన్నా కూడా వచ్చి మా పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. దానికి కారణం ఈరోజు మేము అధికారంలో ఉన్నామనే కాదు, మేము చేస్తున్న అభివృద్ధి, మా ముఖ్యమంత్రి గారు పాలిస్తున్న పాలన, ప్రజా పాలన పట్ల ఆకర్షితులై ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలు చాలా మంది గతంలో మంత్రులుగా చేసిన వాళ్ళు కూడా ఈరోజు మా పార్టీ పట్ల ఆకర్షితులై, మా పాలన పట్ల ఆకర్షితులై, మా ముఖ్యమంత్రి గారి పాలనను మెచ్చుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్న విషయాన్ని జీర్ణించుకోలేక, డైజెస్ట్ చేసుకోలేక ఈరోజు DK అరుణ గారు ఇంకొకరు ఇంకొకరు అడ్డగోలుగా మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రజలు కూడా మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో లేరు. ఈరోజు బీజేపీ గురించి DK అరుణ గారు మాట్లాడుతూ భారతదేశానికి మోడీ, పాలమూరుకు నేనని గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేస్తా ఉన్నావు. పాలమూరుకు నువ్వు చేసింది ఏందని చెప్పేసి పాలమూరుకు నేను, ఆడ మోడీ అని చెప్తా ఉన్నాడు. మోడీ లేడు, ఇక్కడ నీవు లేవు. ఆడ మోడీ ఓడిపోతా ఉన్నాడు, ఇక్కడ నీవు కూడా భారీ మెజార్టీతో ఓడిపోతా ఉన్నావు అనేది వాస్తవం. ఈరోజు భారతదేశం యావత్తు కూడా కాంగ్రెస్ పార్టీ పట్ల చూస్తా ఉన్నారు. నువ్వు మాట్లాడుతా ఉన్నావు కదా మీకు ప్రధానమంత్రి క్యాండిడేట్ లేడని. మాకు ప్రధానమంత్రి క్యాండిడేటు భారతదేశం మొత్తం పాదయాత్ర చేస్తూ ప్రజా సమస్యలను తెలుసుకుంటూ ఈరోజు బ్రహ్మాండంగా ప్రజల కోసం పనిచేస్తా ఉన్న మా రాహుల్ గాంధీ గారు ఉన్నారు. ఆయన్ని రేపు మా కాబోయే ప్రధానమంత్రి అని చెప్పి మేమే కాదు యావత్ దేశ ప్రజలు కూడా ఈరోజు భావిస్తా ఉన్నారు. ఆడ మోడీ మోడీ అని మీరు మాట్లాడుతా ఉన్నారు కదా, మోడీ ఈ పదేళ్ల కాలంలో పాలమూరుకు చేసింది ఏందో ఒక్క విషయం చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నువ్వు ఉన్నావు కదా గత ఐదు సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీలో, మరి ఏం ఉద్ధరించినావు? ఏడ రోడ్లు వేసిండ్రు? ఈ రోజు రోడ్లు నేషనల్ హైవేలు అన్ని కూడా యూపీఏ గవర్నమెంట్ లో చేసిన రోడ్లే. ఈరోజు ప్రాజెక్టులు ఉన్నాయి, ప్రాజెక్టులు కట్టింది ఎవరు? పాలమూరు రంగారెడ్డి. కానీ గతంలో ఉన్న ప్రాజెక్టులు జూరాల, నెట్టెంపాడు, కోయిల్ సాగర్ ఇవన్నీ కట్టింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఈరోజు పాలమూరు రంగారెడ్డికి బీజం వేసిందే కాంగ్రెస్ పార్టీ. ఈరోజు పాలమూరు రంగారెడ్డి జాతీయ హోదా గురించి ఎక్కడ మాట్లాడవు, జాతీయ హోదా గురించి మీ మీ ప్రధానమంత్రి గారితో మాట్లాడరు. అవి తెచ్చుకునే చాతగాక వచ్చి మళ్ళా మేమేదో పాలమూరు చేసినాం, నేను లోకలు నేను లోకల్ అని చెప్పేసి ఏదో ప్రచారం చేసుకుంటా ఉన్నావు. నువ్వు లోకల్గా ఉండి చేసేది ఏంటంటే రేపు పొద్దున నువ్వు ఏమైనా గెలిస్తే నీతో పాటు మీ భర్త కూడా వచ్చేసి ఊరు ఒక వైన్ షాప్ ఓపెన్ చేసి ఇట్లకెళ్ళి కాంట్రాక్టర్ మీరే చేయాలి, ఇట్లకెళ్ళి వైన్ షాపులు, ఇట్లకెళ్ళి కళ్ళు దుకాణాలని మళ్ళా కాంట్రాక్ట్ తీసుకొని ప్రజలను భయపెట్టడానికి మీరు చేస్తున్న ప్రయత్నం తప్ప వేరే ఒకటి కాదు. పాలమూరులో శ్రీనివాస్ గౌడ్ ఏదైతే అరాచకాలు చేసిండో మొన్నటి వరకు అంతకంటే ఎక్కువ అరాచకాలు రేపు నీవు ఈయన గెలిస్తే నీ భర్త వచ్చి ఆ పనులు చేసే అవకాశాలు ఉంటాయి. ఇంత గతంలో ఆ విషయాలన్నీ కూడా ప్రజలకు తెలుసు. మళ్ళా రేపు ఈయన నీవు ఈయన ఎంపీగా ఏదైనా అవకాశం వచ్చి అయితే నీ మీరు చేసే పనులన్నీ కూడా ఇట్లకెళ్ళి కాంట్రాక్టర్లను ఏమని బతకనియరు, రోడ్లు వేసే కాంట్రాక్టర్లను బతకనియరు, ఇట్లకెళ్ళి లిక్కర్ స్టోర్లు కూడా ఇవ్వడానికి పెట్టుకుంటే వాళ్ళని కూడా బతకనియరు. కాబట్టి నీ రాజకీయం గురించి అందరికీ తెలుసు. పూటకో పార్టీ మారుకుంటూ నీ కుటుంబ సభ్యులకు వాళ్ళు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో ఉన్న వాళ్ళకు వాళ్ళకి సాయం చేస్తున్న వ్యక్తివి ఈరోజు మా ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడే స్థాయి అర్హత నీకు ఎక్కడిది? మా ముఖ్యమంత్రి కాలి గోటి కూడా పనికిరావు నువ్వు. ఎందుకంటే ఈరోజు మా ముఖ్యమంత్రి గారు పాలమూరు జిల్లా కోసం ఒక ప్రత్యేక ప్రణాళికతో పనిచేస్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో పాలమూరు ప్రజలకు మేము హామీ ఇస్తా ఉన్నాం, మేము గ్యారంటీ పాలమూరును ఒక ప్రత్యేక శ్రద్ధతో ముఖ్యమంత్రి గారు డెవలప్ చేద్దామని చెప్పేసి మాకు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు నేను ఒకటే మా మీడియా మిత్రుల ద్వారా ప్రజలకందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ డీకేఆర్ పీకేఆర్ గురించి మీరు మర్చిపోండి దయచేసి. ఎందుకంటే ఇక్కడ ఆమె వచ్చి ఉద్ధరించేది ఏమీ లేదు, చేసేది ఏమీ లేదు. ఏంటంటే ప్రజలను రెచ్చగొట్టి ప్రజల మధ్యలో చిచ్చు పెట్టే ప్రయత్నం, కులాల మధ్యలో మతాల మధ్యలో చిచ్చు పెట్టే ప్రయత్నం వీడు చేస్తా ఉన్నారు. కాబట్టి దయచేసి మీరు ఒకసారి ఆలోచన చేసి ఒక విజ్ఞతతో రేపు జరగబోయే ఎన్నికలలో ముఖ్యంగా వంశీచంద్ రెడ్డి గారి గురించి మీకు అందరు కూడా తెలుసు. ఎంపీ కాకముందే ప్రచారంలో ఉంటూ పాదయాత్ర చేస్తూ అక్కడ ఒక సమస్య ఉంటే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి అక్కడ బండ బలగొట్టించి అక్కడ ఉన్న రైతులకు ఒక తొమ్మిది కోట్ల రూపాయల నష్టపరిహారాన్ని కూడా ఎంపీ కాకముందే ఇప్పించిన వ్యక్తి ఈరోజు చల్ల వంశీచంద్రెడ్డి గారు ఎంపీగా గెలిచినాక కూడా మాకందరికి పూర్తిగా విశ్వాసం ఉంది. ఖచ్చితంగా వంశీచంద్రెడ్డి గారు భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు. ఖచ్చితంగా మా ప్రాంతానికి కూడా, మా నియోజకవర్గాలలో కూడా వంశీచంద్రెడ్డితో కలిసి మేము పనిచేసి వంశీచంద్రెడ్డిని భారీ మెజార్టీతో మేము గెలిపించబోతా ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇంకొక విషయం కూడా డికేఆర్ నగర్ ఎమ్మెల్సీ ఎన్నికల గురించి మాట్లాడుతూ క్రాస్ ఓటింగ్ అయింది, ఓటు ఓటుకు నోటు అది అని చెప్పేసి అడ్డగోలుగా మాట్లాడిన మాటలు కూడా మా నోటీస్కి రావడం జరిగింది. ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికలలో కూడా మేము భారీ విజయం సాధించబోతా ఉన్నాం. మా అభ్యర్థి జీవన్ రెడ్డి గారు భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు. దానికి ప్రధాన కారణం ఈరోజు మా ముఖ్యమంత్రి గారి పాలన. ఈరోజు అవతల ఉన్న ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు కూడా ఈరోజు మాకు ఓటేసి మా అభ్యర్థిని గెలిపించడానికి కారణం మా ముఖ్యమంత్రి గారు అందిస్తున్న పారదర్శక పాలన పట్ల ఆకర్షితులై వారి సమస్యలను కూడా మేము పరిష్కరిస్తామనే నమ్మకంతోనే, వారికి ఒక ఆత్మగౌరవం కల్పిస్తామనే నమ్మకంతోనే ఈరోజు మాకు ఓటేసి మా ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలుపులో వారందరూ కూడా భాగస్థులైనరు. ఆ విధంగా మేము గెలవబోతా ఉన్నాం తప్ప మీలాగా మాయ మాటలు చెప్పు ఇంకేదో చెప్పేసి మేము గెలవడం లేదు. ఖచ్చితంగా భారీ మెజార్టీతో నిజాయితీగా గెలుస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి ప్రజలందరూ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, బీజేపీ బీఆర్ఎస్ పార్టీల గురించి మీరు ఎవరు కూడా ఆలోచన చేయకండి. ఎందుకంటే అధికారంలో ఉన్నది మనము, ప్రజల కోసం పనిచేస్తున్నది మేము, ప్రజల కోసం అభివృద్ధి చేయాల్సిన వాళ్ళం కూడా మేమే ఉన్నాం. కాబట్టి మేము చేయాలనే ఆలోచనతోనే ఒక తలంతోనే మేము ముందుకు వెళ్తా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా రేపు వంశీచంద్రెడ్డి గెలుపులో భాగస్తులు కావాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.